మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. దేవదాస్ సినిమా అనగానే ఆ నూనూగు మీసాల నాగేశ్వరరావు, సావిత్రి వాళ్లే గుర్తుకొస్తారు. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో అనే పాటలు అవే గుర్తుకొస్తాయి. కానీ నాగేశ్వరరావు గారి దేవదాసే కాకుండా సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఒక దేవదాస్ సినిమా తీశారు. చాలామందికి తెలుసుండొచ్చు, ఈ తరంలో కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ అంశం గురించి, ఈ సినిమా గురించి డీటెయిల్డ్గా తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రైటర్ అండ్ జర్నలిస్ట్ మహర్షి గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, లాస్ట్ ఎపిసోడ్లో ఒక సందర్భంలో కృష్ణ గారి గురించి చెబుతూ దేవదాస్ సినిమా ప్రస్తావన చేశారు. అరే కృష్ణ గారి దేవదాస్ ఏముందబ్బా అని చాలా మందికి డౌట్ వచ్చింది. సార్ దాని గురించి పూర్తిగా ఒకసారి అడగండి అని కూడా నన్ను అడిగారు. మీరు ఆ సినిమా గురించి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి.
కృష్ణ గారు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బాగా ఫామ్లో ఉన్నారు ఆయన. అల్లూరి సీతారామరాజు సక్సెస్ ఒక రేంజ్లో ఉన్నారు. విజయ నిర్మల గారు కూడా అప్పటికి మంచి మంచి సినిమాలు తీశారు డైరెక్టర్గా. అప్పుడు విజయ నిర్మల గారికి వచ్చిన ఐడియా ఇది. ఆమెకి ఏమిటంటే నవలలంటే బాగా ఇష్టం. ఆ మీనా అనే సినిమా తీశారు ఆమె.
అవును,
నవలలంటే బాగా ఇష్టము. శరత్బాబు దేవదాసు నవల చదివి, అప్పటికి దేవదాస్ సినిమా చాలా పాపులర్ నాగేశ్వరరావు గారిది, నైన్టీన్ ఫిఫ్టీస్లో వచ్చింది అది. వేదాంతం రాఘవయ్య గారు చేశారు. సావిత్రి నాగేశ్వరరావు దేవదాసు పార్వతీలుగా చేశారు. సావిత్రి గారు కూడా ఆ సినిమా చేయడం మొదట్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉండింది. ఎందుకంటే వద్దు ఆ ఏడుపు పాత్రలు ఎందుకు చేస్తావు, ఇప్పుడిప్పుడే మీరు హీరోయిన్గా నిలదొక్కుంటున్నారంటే, లేదు లేదు మీకు మంచి పేరు వస్తుంది అని ఎవరో సజెస్ట్ చేయడంతో ఆమె యాక్ట్ చేసి నిజంగానే ఇప్పటికీ మనకు పార్వతి అంటే సావిత్రి అన్నట్టుగానే ఉంటుంది.
సావిత్రి, అవును.
ఇంకా నాగేశ్వరరావు గారు ఆయనే చాలా కష్టపడ్డారు ఆ సినిమాకి. ఒక రకంగా తిండి కూడా తగ్గించేసి బుగ్గలన్నీ లోతుకు పోయింటాయి గమనించండి. ఆ తాగుబోతులాగా కళ్ళు కనపడడానికి కొంచెం సరైన తిండి కూడా తినకుండా ఆయన యాక్ట్ చేయడము, అందులో సూపర్ హిట్ సాంగ్స్ ఉంటాయి దాంట్లో. జగమే మాయ అనేది ఇప్పటికీ అనేక కాంటెక్స్ట్లో వాడుతూ ఉంటారు.
అవును,
<laughs> జగమే మాయ అనేది, కుడి ఎడమైతే పొరపాటు లేదు అనేది, పల్లెకి పోదాం పారు చూద్దాం అనేది, ఇవన్నీ కూడా.
అన్నీ హిట్ సాంగ్స్ సార్.
మరి ఇంత క్లాసిక్ సినిమాని ఎందుకు రీమేక్ చేయాలనుకున్నారు అంటే, అది వచ్చిన ఇరవై ఏళ్ల తర్వాత వీళ్ళు రీమేక్ చేయాలనుకున్నారు. ఎందుకంటే విజయ నిర్మల గారికి చాలా ఇష్టం పార్వతీ పాత్ర తాను చేయాలనేది ఆమె కోరిక. ఆమెకు కూడా తెలుసు, ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆమెకు కూడా తెలుసు సావిత్రి అంతా తాను చేయలేనని. ఆమె ఏమన్నారంటే ఆ ఇంటర్వ్యూలో, సావిత్రిలో సగమైనా చేయగలను కదా నేను అని పూనుకున్నాను అని. కృష్ణ గారికి ఏమో నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఆయన ఎట్టుందంటే ఆయన హవా గుర్రం ఎక్కి గన్ పట్టుకోవడమే, అన్ని జేమ్స్ బాండ్ సినిమాలు, క్రైమ్ సినిమాలు, మన కౌబాయ్ సినిమాలు, ఇవే విపరీతంగా గన్ను పట్టుకొని దన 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 కాల్చేవాడు కృష్ణ.
కౌబాయ్ సినిమా.
అటు పద్దెనిమిది సినిమాలు వచ్చాయి సెవెంటీ త్రీలోనేమో, ఒకే ఏడాది పద్దెనిమిది సినిమాలు తీశాడు ఆయన.
ఓ
అట్లాంటి కృష్ణ, అంత ఫామ్లో ఉండే కృష్ణ గన్ను తీసేసి బాటిల్ పట్టుకోవడం అనేది కొంచెం సాహసమే.
కానీ కృష్ణ గారు, విజయ నిర్మల గారు ఆ సాహసాన్ని ఒడిగట్టారు. ఒడిగట్టిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఏమిటంటే అంతకు మునుపు అల్లూరి సీతారామరాజు తీసినప్పుడు ఏ ఎన్టీఆర్ గారితో కొంత స్ప్లిట్స్ వచ్చాయి. అల్లూరి సీతారామరాజు తీసినప్పుడు కృష్ణ గారిని ఎన్టీఆర్ గారు పిలిపించారు. పిలిపించి, కృష్ణ ఎందుకు తీస్తున్నావు అది, నేను తీయాలనుకుంటున్నాను అంటే, మీరు తీస్తానంటే నేను మానేస్తానండి అన్నారు కృష్ణ గారు. నువ్వు కూడా తీయొద్దు, నేను కూడా తీయను అన్నారు. ఏముంది దాంట్లో, ఆయన ఏదో గడ్డం పెట్టుకుని కాషాయ వస్త్రాలు వేసుకుంటే జనం చూడరు, ఊరికే డబ్బులు నష్టపోతావు అంటే, ఈయన లేదండి నేను నేను ఆల్రెడీ ప్రిపేర్డ్ అన్నట్టుగా అల్లూరి సీతారామరాజు తీశారు. సూపర్ సక్సెస్ అయింది. సీతారామరాజు సినిమా అని తనకిష్టం లేకుండా తీశారని ఎన్టీ రామారావు గారు చాలా కాలం ఆయనతో మాట్లాడడం కూడా మానేశారు.
ఓ
దేవుడు చేసిన మనుషుల్లో హీరో ఎన్టీఆర్ అయినప్పటికీ శతదినోత్సవ సభకి మెయిన్ హీరో ఎన్టీఆర్ కదా, ఎన్టీఆర్ అంటే నంబర్ వన్ కదా ఆ రోజుల్లో, ఆయన రాలేదు.
బా
తన సినిమా శతదినోత్సవ సభకి ఎన్టీఆర్ గారు రాలేదు. తర్వాత ఎప్పుడో పదేళ్ల తర్వాత ఒక దశలో ఆయన అల్లూరి సీతారామరాజు సినిమా కృష్ణనే అడిగి నీ సినిమా చూపించేయని చూసిన తర్వాత, కృష్ణ నీ అంత బాగా ఇంకెవరు చేయలేరు, ఇంక వద్దులే, ఇంక నేను నేను దీన్ని మానుకున్నాను అన్నట్టుగా చెప్పేశారు. సరే, వాళ్ళిద్దరి మధ్య గొడవ. దేవదాస్ అంటే ఎవరు? Akkineni Nageswara Rao గారు.
Nageswara Rao. అవును.
నాగేశ్వరరావు గారిని వీళ్ళు సంప్రదించినట్లు లేరు, ఇట్లా మేము తీస్తున్నామండి అని చెప్పినట్లు లేరు. మామూలుగా న్యూస్ వచ్చేసింది, వీళ్ళు ఏదో షూటింగ్ స్టార్ట్ చేసేసారు. ఇది జరిగినప్పుడు ఏమైందంటే, దేవదాసు హక్కులు ఉన్నటువంటి ఒక డిస్ట్రిబ్యూటర్ పాత దేవదాసు కృష్ణ గారి దగ్గరికి వచ్చి, మీరు ఇట్లా దేవదాసు తీస్తున్నారు కదండి, నా దగ్గర ఉన్నాయి రైట్స్, మీరు తీసేసుకోండి, మళ్ళీ రేపు పొద్దున ఈ సినిమా ఎవరైనా రిలీజ్ చేస్తే మీకు ఇబ్బంది అవుతుంది, ఎంత ఎక్కువే లక్షన్నర రూపాయలు ఆ రోజుల్లో. ఏ కృష్ణ గారు అట్లా భయపడేవాడిని అయితే నేను అసలు దేవదాస్ సినిమానే తీయను కదా, నాకేం భయము, ఆ సినిమా పాత సినిమా రిలీజ్ చేస్తే కూడా చేసుకునేవాడిని, నాకేం ఇబ్బంది లేదు అన్నారు. కృష్ణ ఇప్పుడు కూడా ధైర్యం ఎక్కువ అనమాట, భయపడే టైప్ కాదు.
భయపడే టైపు కాదు.
కానీ ఇక్కడ జరిగేది ఏమిటంటే, విచిత్రమైన విషయం ఏంటంటే, నాగేశ్వరరావు గారు ఆ సినిమా రైట్స్ కొనుక్కున్నారు.
ఓ
కొనుక్కుని ఆయన అమెరికా వెళ్ళిపోయారు. మరి ఆయనకు తెలిసి జరిగిందో తెలియక జరిగిందో దీని మీద మళ్ళీ ఎప్పుడు డిస్కషన్ కృష్ణ గారితో కానీ నాగేశ్వరరావు గారు, అంటే కృష్ణ గారు ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇవి, ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ దేవదాసు సినిమా రిలీజ్ కావడానికి జస్ట్ ట్వంటీ డేస్ బిఫోర్ తీసుకొచ్చి దాన్ని వేశారు, పాతదాన్ని వేసేసరికి అందరూ కంపేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. దానికి తోడు కృష్ణ తాగడము, కృష్ణ విషాద పాటలు పాడడము, కృష్ణ అంటే ఏమిటి
కృష్ణ పాపం బేసిక్గానే చాలా గ్లామరస్గా తెల్లగా అందంగా కొంచెం బాగుంటాడు, సెట్ అయిపోతుంది.
గడ్డంగంతా పెట్టుకొని. నిజానికి మీ మీరు కావాలంటే చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. విజయ నిర్మల గారు తీసిన దేవదాస్ చాలా బాగుంటుంది. కంపారిజన్ రావడం వల్ల మునిగిపోయింది. నాగేశ్వరరావు అంత కృష్ణ చేయలేడు కదా.
అవును.
నాగేశ్వరరావు గొప్ప నటుడు, గొప్పగా చేశారు, నో డౌట్. అందులో ఉన్న పాటలు కానీ ఇందులో కూడా చాలా బాగుంటాయి పాటలు. కంపారిజన్ వల్ల ఈ పాటలు ఈ గుర్తింపు, రమేష్ నాయుడు సంగీతము చాలా మంచి పాటలు ఉంటాయి దేవదాసులో, Krishna దేవదాసులో. విజయ నిర్మల గారు అయితే కొన్ని సీన్లు నిజంగానే సావిత్రిలో సగం కాదు, సావిత్రి అంత బాగా చేశారు కొన్ని సన్నివేశాల్లో.
ఓ
అంటే ఒక అర్ధరాత్రి దేవదాసు ఇంటికి వచ్చి నన్ను లేపుకుపో దేవదా అని అడిగే సీన్ ఉంది, చాలా ఎమోషనల్ సీన్ అది. పాత సినిమాలైనా కొత్త సినిమాలైనా అంత బాగా చేశారు ఆమె. విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ, మీ కలర్ పిక్చర్ అది, అనేక సన్నివేశాలు పెయింటింగ్స్ లాగా ఉంటాయి. అంటే ఎంత కష్టపడ్డారో ఆ రోజుల్లో ఆ లైటింగ్ మనకు తెలియదు కానీ చాలా సీన్స్ పెయింటింగ్స్ లాగా ఉంటాయి.
బాబా
కానీ వాళ్ళ శ్రమ అంతా కూడా వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోయింది.
స్వామి గారు అయితే విపరీతంగా కష్టపడ్డారు ఆ సినిమాకి, ఆ ఫోటోగ్రఫీ తెలుస్తూ ఉంటుంది మనకి. పాటలు రమేష్ నాయుడు గారు అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చారు, అది వేస్ట్ అయిపోయింది. ఇవన్నీ ఇంత జరగడానికి కారణం ఏమిటంటే ఆ సినిమా అప్పట్లో ఏమిటంటే హైదరాబాద్లో లెవెన్ థర్టీ షోలు అప్పుడప్పుడే స్టార్ట్ అయ్యాయి. చాలా అంత మునుపు పది గంటల ఆటలే. సినిమా అంటే ఏమిటంటే నాలుగు షోలు వేసినా కూడా పది, మధ్యాహ్నం మూడు, సాయంత్రం ఆరున్నర, ఏడు, లేదంటే రాత్రి పది. పదకొండున్నర ఆటలు అనే కల్చర్కి ఈ చదువులు, కాన్వెంట్ చదువులకి సంబంధం ఉంది. చాలామందికి ఇది ఏమిటి అనేది అర్థం కాదు. అంతకు మునుపు ఏం జరిగేదంటే పది గంటల ఆటకి ఉమెన్ ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకు వచ్చేవాళ్ళు కాదంటే వాళ్ళు ఇళ్ళల్లో ఎక్కువ మంది ఆ రోజుల్లో హౌస్ వైఫ్సే కదా. ఎక్కువ ఉమెన్ ఏమిటంటే వాళ్ళు భర్తల క్యారియర్లు, పిల్లలకు క్యారియర్లు కట్టించడము, స్కూళ్ళకు పంపించడంలో బిజీ అయిపోయేవాళ్ళు. పది గంటల ఆటలకి ఉమెన్ కాకుండా ఎక్కువగా మగవాళ్లే ఉండేవాళ్ళు ప్రేక్షకులు.
ఇప్పుడు ఆ హడావిడి ఉండదు పిల్లలు కాన్వెంట్లో.
పదకొండున్నరకి ఎవరో కనుక్కున్నారు మహానుభావుడు, లెవెన్ థర్టీ షో అనేది మహిళల్ని సినిమాలకు రప్పించాలంటే లెవెన్ థర్టీ షో అనేది చాలా కంఫర్టబుల్ అని. అది కనుక్కున్నప్పుడు ఏమైందంటే లెవెన్ థర్టీ షోలు స్టార్ట్ అయినాయి. ముందు హైదరాబాద్లో స్టార్ట్ అయినాయి, అంతకుముందు చిన్న ఊర్లలో లేవు. హైదరాబాద్లో లెవెన్ థర్టీ షోలు స్టార్ట్ కావడమే కాకుండా పాత సినిమాలని తక్కువ టికెట్ల రేట్లకి, అంటే ఉదాహరణకి పది రూపాయలు బాల్కనీ ఉందనుకోండి, పాత సినిమాలకు ఐదు రూపాయలే బాల్కనీ అనమాట. అది స్టార్ట్ అయినప్పుడు ఆ టైంలో దేవదాసు వచ్చి ఒక ఊపు ఊపేసింది.
ఓకే,
మహిళలంతా విపరీతంగా మళ్ళీ చూశారు, అంతకుముందు చూడని వాళ్ళంతా మళ్ళీ చూశారు. మహిళలకు ఎందుకు ఆ టైం కన్వీనియంట్ అంటే ఉదయాన్నే వాళ్ళు వాళ్ళ భర్తలు ఆఫీసులకి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతారు.
అంత పని అయిపోతుంది.
పదకొండున్నర షో అంటే ఏమిటి, రెండున్నర మూడు కల్లా ఇంటికి వస్తారు. నాలుగు నాలుగున్నరకి పిల్లలు అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా వాళ్ళు వాళ్ళ రోలు ప్లే చేస్తారు.
ఆ గ్యాప్లో బోర్ కొట్టకుండా.
ఆ గ్యాప్లో మహిళలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి సినిమాలకి ఒక పెద్ద సమూహాల సమూహాలుగా వచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడంతే మామూలు అన్ని షోలు నార్మల్ అయిపోయినాయి అనుకోండి. అలా దేవదాస్ ఏమైందంటే ఆ రోజుల్లో మళ్ళీ రీ రిలీజ్లో వంద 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 రోజులు ఆడింది అది.
దేవదాస్తో కంపారిజన్ చేసుకోవడం వల్ల ఈ పాత దే కొత్త దేవదాసుని ఎవరు పట్టించుకోకుండా అయిపోయారు. నిజానికి ఆమె చాలా బాగా తీశారు. దాంట్లో ఉన్న చైల్డ్హుడ్ ఎపిసోడ్ పెద్దది ఉంటుంది పాత దేవదాసులో. కొత్త దేవదాసులు దాన్ని బాగా తగ్గించేశారు. అంటే ఎక్కడ ఎంత క్రిస్ప్ చేయాలో అంతా చేశారు. ఆ చివరి సన్నివేశంలో కూడా ఒక డాక్టర్ వచ్చి పరిశీలించి దేవదాసు చనిపోయాడు అని చెప్పే సీన్లో అంత మునుపు ఈమె రాసుకున్న స్క్రిప్ట్లో డాక్టర్ లేడు. ఆ షాట్ తీయాలనుకున్నప్పుడు ఒక యాక్టర్ అవసరమయ్యాడు. అప్పుడు కృష్ణ గారి చీఫ్ మేకప్ మ్యాన్ మాధవరావు గారు ఉన్నారు. ఆయనకు అప్పటికప్పుడు తెల్లకోటు వేసి యాక్ట్ చేయించారు. దాంట్లో మీరు ఉంటారు, పాత కొత్త దేవదాసులో మాధవరావు గారు డాక్టర్ వేషంలో ఉంటారు. అట్లా ఆ సినిమాని చాలా కష్టపడి తీశారు. కానీ కృష్ణ గారు విపరీతమైన బాధ పెట్టిన సినిమాల్లో ఆయన చెప్పుకున్నది అల్లూరి సీతారామరాజు ఎంత సంతోషం కలిగించిందో, దేవదాస్ ఫ్లాప్ కూడా నాకు అంతే బాధ కలిగించింది. విజయ నిర్మల గారు కూడా వేరియస్ రీజన్స్ కంపారిజన్ వల్ల ఆ సినిమా ఆడకుండా పోయింది. తర్వాత మళ్ళీ నాగేశ్వరరావు గారితో ఒక పదేళ్ల తర్వాత ఏమా హేమీలని విజయ నిర్మల గారు డైరెక్ట్ చేశారు నాగేశ్వరరావు గారు. అంటే వాళ్ళ వాళ్ళ మధ్య ఎప్పుడూ ఆ టాపిక్ రాలేదు. మీరు ఎందుకు మా సినిమాకు పోటీగా సినిమా వేశారు, మమ్మల్ని ఎందుకు మా సినిమాకు నష్టాలు తెచ్చారని వీళ్ళు అడిగింది లేదు, ఆయన చెప్పింది లేదు. అలా ఆ చాప్టర్ ముగిసిపోయింది.
Thank you so much sir. మేమందరం మీరు చెప్తుంటే ఆడియన్స్ కూడా ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి కృష్ణ గారి దేవదాస్ సినిమా చూస్తాం మేము కూడా.
చూడండి, ఫోటోగ్రఫీ అద్భుతం, పాటలు అద్భుతం, కానీ ఆడలేదు సినిమా. ఏం చేస్తాం.
Bad luck sir. Thank you so much sir.
Thank you.